ఓం నమో భగవతే వాసుదేవాయ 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 వాసుదేవాయ.
జయ శ్రీమన్నారాయణ. స్వస్తిశ్రీ క్రోదీనామ సంవత్సర శుభాకాంక్షలు మరియు ఉగాది శుభాకాంక్షలు. అయితే ఈ సంవత్సర కాలంలో ఈ యొక్క మనము తులారాశి గ్రహచారం ఎలా ఉంది, వారి యొక్క గ్రహచారం యొక్క ఫలితాలు ఏమిటని తెలుసుకుందాము. అయితే ఇందులోని మనకు అక్షర మన ఏది నక్షత్రాలు మూడు కలవు. ఆ నక్షత్రాలు ఏమిటయ్యా అని చెప్పనంటే చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదాలు. ఈ పాదాలు కలిగిన వారు ఒక్కొక్కరు మీరు చూసుకోవచ్చు. ఏ పాదం మీరు జన్మించారో దీన్ని బట్టి మీరు చూసుకుంటే మీరు ఈ యొక్క ఫలితాలను వినొచ్చు. తద్వారా వచ్చేసి ఇందులోని <clears throat> మూడు మీ యొక్క జన్మనామము ఉన్నట్టయితే, మీకు జన్మనామము ఉంది అని చెప్పనంటే, మీకు జన్మపత్రిక ఉంది అని చెప్పనంటే మీరు ఈ యొక్క మన నక్షత్రాలను చూసుకోండి. ఒకటి చిత్త, ఒకటి స్వాతి, ఒకటి విశాఖ. మీరు ఏ నక్షత్రంలో జన్మించారో చూసుకొని కూడా మీరు ఈ యొక్క పంచాంగ శ్రవణం మీ యొక్క గ్రహచార ఫలితం తెలుసుకోవచ్చు. తద్వారా ఇది జన్మనామం ఉన్నవారే అని చెప్పని అనుకుంటే, మరి మేము నామధేయం, మరి మా అమ్మ నాన్న మాకు జన్మపత్రిక లేవండి, ఓన్లీ మా అమ్మ నాన్న నాకు నామకరణం చేశారు, అప్పుడు మా అది పత్రికలు రాయలేదు, జన్మపత్రిక రాయలేదు, కాబట్టి మా పరిస్థితి ఏమిటి అని చెప్పని మీరు అడగవచ్చు. దానికి మీకు సమాధానంగా ఏమిటి అని చెప్పంటే నేను అక్షరాలు చెప్తానండి. ఆ అక్షరమే మీ యొక్క నామము ఉన్నట్టయితే, ఆ పేరు ప్రకారం ఉన్నట్టయితే మీరు ఈ పలానా నక్షత్రానికి చెందిన వారుగా గుర్తించబడతారు. ఇది ఏమిటి అని చెప్పనంటే ముందుగా వచ్చేసి చిత్తా నక్షత్రం. చిత్తా నక్షత్రంలోని అక్షరాలు పే, పో, రా, రి. ఈ అక్షరాలు గలవారు చిత్తా నక్షత్రం. మీ పేరు ఎలా ఉందో చూసుకోండి. తర్వాత స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రం గలవారు ఎవరండి అని చెప్పని అడిగితే రు, రే, రో, థ అంటే ఈ అక్షరాలు కలవారు స్వాతి నక్షత్రం. ఈ స్వాతి నక్షత్రము అయితే ఎవరైతే ఉన్నారో చూసుకోండి. మీరు మీ అక్షరాల పేరు మీద ఉందో ఇది మీది చిత్తా నక్షత్రముగా భావింపబడుతుంది. తద్వారా విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రంలోని అక్షరాలు తి, తు, తే, థో ఈ అక్షరాలు గలవారు విశాఖ నక్షత్రం గలవారు. మీరు దీన్ని పరిగణించవచ్చు. తద్వారా ఇది మూడు ఆ నక్షత్రాలు కలిసి ఇది తులారాశిగా చెప్పబడుతుంది. అయితే ఇప్పుడు ముందుగా మనము తులారాశి యొక్క మీకు ఆదాయం ఎంత ఉన్నది, ఖర్చు ఎంత ఉన్నది, తద్వారా రాజపూజిత ఎంత ఉంది, గౌరవం ఎంత ఉన్నదని, అగౌరవం ఎంత ఉన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీకు ఆదాయము అని చెప్పంటే ఈ సంవత్సర కాలంలో మీరైతే ఏమైతే పనులు ప్రారంభించి కానీ, మరి ఇంతకు ముందు ఉన్న మీరు పనులు ప్రారంభించి మీరు చేస్తున్న వ్యవసాయం కానీ, వ్యాపారం కానీ, లేదా ఇతరత్ర కూలీ పనులు కానీ ఏదన్నా వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఈ సంవత్సరం అంతా మీకు 2% మాత్రమే ఆదాయము వస్తుంది ఈ తులారాశి వారికి, మీరు గమనించుకోవాలి. తద్వారా వచ్చేసి వ్యయము అనేది 8% ఉందండి. 8% అని చెప్పంటే మీరు చేసేదేమో చిన్నగా చారణ వంతు, ఖర్చు పెట్టేదేమో 75% అంటే బారణ వంతు, మన ఒక పదం ఉంది కదా అలా అని చెప్పన్నమాట. అయితే అయ్యో మరి మేము ఆదాయమే 2% ఉంది కదా, 8% ఎలా ఖర్చు పెడతామని చెప్పంటే మీరు ఏదైనా భూమి కొనుగోలు కానీ దాంట్లో పెట్టి ఏదైనా మీకు దగ్గర లేకున్నా ఇతరుల నుంచి అప్పులు తీసుకొని మీరు చెల్లించడం జరుగుతుంది. తద్వారా మీకు ఏదైనా వ్యాధి సోకిందనుకోండి, ఇమీడియట్లీ మీరు వెళ్ళాలి హాస్పిటల్లో, బిల్స్ కట్టవలసి ఉంటుంది. ఆ తర్వాత మీరు ఏదైనా వాహనం కొనుక్కున్నా కానీ ఆ వాహనం వచ్చి రాక కూడా మీరు ఈఎంఐ రూపంలో కానీ ఏదో రూపంలో కానీ మీరు ధన వ్యయం అనేది ఖర్చు అనేది చేస్తారు. ఇది 8% అనేది ఉంది మీకు. తర్వాత రాజపూజిత ఒకటి, మీకు గౌరవం మాత్రమైతే మీకు మీరు చేసే పనిలో కానీ, వృత్తిలో కానీ, మీరు సంఘంలో కానీ, సొసైటీలో కానీ, ఎక్కడైనా కానీ మీకు రాజ్యపూజిత అని చెప్పి అనేది గౌరవం అనేది 1% మాత్రమే ఉన్నది. ఇది గుర్తుంచుకోవాలి. తద్వాత అగౌరవం అంటే అవమానము. అవమానం అయితే మీకు 5% ఉన్నది. 5% అంటే ఎక్కువనే ఉందని చెప్పొచ్చు. చూడండి మీరు జాగ్రత్త ఈ సంవత్సర కాలంలో జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా మీ యొక్క ఇతరులతోటి, మీ కొలీగ్స్ తోటి, మీ బంధువులతోటి, మీ యొక్క పిల్లలతోటి కానీ వాళ్ళతోటి కానీ జాగ్రత్తగా మలుసుకొని జాగ్రత్తగా మాట్లాడడం చేస్తే కొద్దిగా తగ్గే అవకాశం అనేది ఉంటుంది. మీరు ఈ యొక్క నా శ్రవణం విని మీరు నేను చెప్పే విధంగా ప్రవర్తిస్తే మీకు చాలా మంచి లాభదాయకంగా ఉంటుందని నేను తెలియజేస్తున్నాను. తద్వారా వచ్చేసి ఇప్పుడు మనము మనకు ఆదాయం ఎంత, ఇది ఖర్చులు ఎంత తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు మనము గ్రహ ఫలితాలకి మనం లోపలికి వెళ్ళిపోదాం, చూద్దాము మీ సంవత్సర కాలంలో ఎలా ఉండబోతుంది మీ యొక్క గ్రహచారం అనేది. ఇందులోని మీకు గురుస్థానం అనేది మేము ఎక్కువ ఉంటుంది. గురు బలం అనేది ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు. చూడండి, గురుస్థానము ఎలాంటి ఈ సంవత్సర కాలంలో ఈ ఉగాది రోజు నుండి, ఈ రోజు నుండి 1/5/2024 వరకు మేషరాశిలో సప్తమ స్థానంలో శుభుడగుట వలన, సప్తమ స్థానములో, సప్తమ స్థానము అని చెప్పనంటే గురువు సప్తమ స్థానం అంటే 7వ స్థానంలో మీకున్నాడు. గురుబలం ఉంటే దీంతో మనకు జరిగే వల్ల ఏమి ఉపయోగాలు అని చెప్పని మీరు అనుకోవచ్చు. రాజకీయ వ్యవహారములో జయము జరుగును. రాజకీయ వ్యవహారము అంటే ఇప్పుడు తులారాశి గలవారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క మాసంలో ఉగాది నుండి 1/5 నెల వరకు మాత్రమే ఇది జరుగుతుంది. ఇందులోని ఈ ఎలక్షన్ గిట్ట ఇప్పుడు వచ్చినట్టయితే మీరైతే విజయం అనేది సాధిస్తారు అని చెప్పని నేను తెలియజేసుకుంటున్నాను. తద్వారా వచ్చేసి ఆరోగ్యము, మంచి ఆరోగ్యము ఉంటుంది. తర్వాత తేజము, చాలా సుఖంగా సంతోషాలతోటి ఇతర అందరి బంధువులతోటి కానీ ఇంటి వాళ్ళతోటి కానీ అందరితోటి సంతోషంగా జీవిస్తారు. తద్వారా బలము, అభిష్ట కార్యసిద్ధి కలుగును. ఈ అభిష్ట కార్యసిద్ధి అంటే మీకు ఈ నెలలో మీరు చేసినట్టయితే మీకు కార్యసిద్ధి అని చెప్పండి. మీరు ఏ పని తలపెట్టినా ప్రారంభించినా కానీ కొత్త పని కానీ మీకు శుభం అనేది జరుగుతుంది, విజయం అనేది సాధిస్తారు. అందులోనూ ఇప్పుడు వచ్చేది ఈ రాజకీయంగా కావచ్చు, మీరు ఈ తులరాశి వారైతే ఎవరైతే ఉన్నారో మీరు పోటీ చేసినట్టయితే కానీ మీరు విజయం సాధిస్తారని చెప్పని నేను చెప్పడం జరుగుతుంది. ఇది ఒక నెలలో మాత్రం జరిగితే మాత్రమే విజయం సాధించగలరు. ఇక మిగతా వచ్చే నెల అయితే నేను చెప్పలేను, మీరు ముందు ముందు చూద్దాం ఏం జరుగుతుందో. తద్వారా అదే సంవత్సరం అంటే ఇప్పుడు 2/5/2024 అదే సంవత్సర కాలంలో వృషభ రాశిలో అష్టమ స్థానంలో అశుభుడగుట వలన అగ్ని వలన ఏమైతుంది, కోపం ఎక్కువ ఉంటుంది. చూడండి, నేను ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన మొదటి నెలలో అలా మీకు మంచి జరుగుతుంది. తర్వాత వచ్చే నెల తద్వారా ఒక నెల తర్వాత కానీ మీకు శుభాలు అనేటివి లేకుండా ఉంటుంది. తర్వాత ఇది చోరుల వలన భయము. చోరుల వలన భయం అంటే మీకు ఎప్పుడు భయంగానే జీవిస్తూ ఉంటారన్నమాట. తర్వాత వచ్చేసి తేజోహీనము. ఇప్పుడు నేను అన్ని దానికి ఆపోజిట్ లెక్కేసుకోండి. నేను ఇంతకుముందు చెప్పిన దానికి ఆపోజిట్ తేజోహీనము, ధన నష్టము, ప్రాణ నష్టము అన్నీ జరుగుతూ ఉంటాయి. తర్వాత తరచు ప్రయాణాలు ఇట్లాంటివి జరుగుతుంది. తర్వాత ఇక చూసుకున్నట్టయితే శని గ్రహం ఎలా ఉంది మీకు అని చూసుకున్నట్టయితే శని సంవత్సర కాలము కుంభరాశిలో పంచమ స్థానంలో అశుభుడగుట వలన ప్రయత్న కార్యం భోము. మీ యొక్క ఏదైతే పని ప్రారంభిస్తారో లేదు మేము ఈ పని చేసుకుంటామని చెప్పని ప్రయత్నం చేయడం అనేది ప్రారంభిస్తారో అది భగ్నం అవుతుంది. భగ్నం అయితే అది జరగదు, మీకు ఆ పని జరగదని చెప్పుకోవచ్చు. తర్వాత సూక్ష్మ బుద్ధి పరాక్రమము అంటే మీకు ఇక మీ బుద్ధి ఏంటంటే ఎట్లా అంటే ఇక మీరు ఇది మేము చంచలమైన బుద్ధి అనేది మీకు రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. తర్వాత వచ్చేసి మీకు రాహు తీసుకుందాం. రాహు గ్రహం ఎలా ఉందని చెప్పని చూసుకున్నట్టే రాహు మీన రాశిలో అష్టమ స్థానంలో శుభుడవుట వలన సాహసము, సూక్ష్మ బుద్ధియు, పరాక్రమము, తర్వాత శత్రువులు నశించును. అంటే మీకు ఈ యొక్క ఒకటి ఏంటంటే గురుబలం కొద్దిగా ఉంది ఒక మాసంలో, తర్వాత రెండో మాసం నుంచి సరిగా లేదు. కావున తర్వాత రాహు అనేది మీకు శని మాత్రం బాగా లేడు. తర్వాత రాహు అనేది కొద్దిగా మీకు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి తర్వాత మీరు ఇక్కడ కోర్టులో కానీ భూములు కానీ కేసులు కానీ మీకు ఉన్నట్టయితే అది విజయం సాధిస్తారు. ఎందుకంటే మీకు వచ్చేస్తాయి ఈ సంవత్సర కాలంలో. తద్వారా మీకు మంచి కార్యసిద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. అయ్యో అయ్యగారు మీరు ఇంతకుముందు ఏమో బాగలేదని చెప్పారు, ఇప్పుడేమో బాగుందని చెప్తారంటే ఒక్కొక్క గ్రహ ఫలితం అలా ఉంటుంది. ఆ మాదిరిగానే మీకు వస్తూ ఉంటుంది. దీన్ని నేను చివరికి మీకు వివరిస్తాను ఎలా చేయాలని చెప్పి అనేది ఉంటుంది. తద్వారా వచ్చేసి కేతు గ్రహాన్ని తీసుకున్నట్టయితే ఈ సంవత్సర కాలంలో కన్యారాశిలో ద్వాదశ స్థానంలో అశుభుడగుట వలన కష్టమును, ధన నష్టము, చాలా కష్టాలు, ధన నష్టము అనేది జరుగుతాయి. కేతు గ్రహం కూడా మీకు సరిగా లేదనే చెప్పుకోవచ్చు. అయితే దీనికి ఇంకొకటి శత్రుమూల భయం, అంటే మీ యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో ఇంతకు ముందు వారి నుంచి మీకు భయం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మిత్రులారా మీరు జాగ్రత్త కొద్దీ ఇది పాటిస్తే మీకు మంచిగా జరుగుతుంది. ఈ సంవత్సర కాలంలో మీకు మొదటి నెలలో మాత్రమే మీకు చాలా చక్కగా ఉంది. తర్వాత వచ్చేసి రాహుగ్రహం కూడా నీకు చాలా బాగానే ఉందని చెప్పుకోవచ్చు. అయితే దీనికి ఇక మిగతా ఎన్ని అని చెప్పంటే కేతు గ్రహము, తర్వాత శని గ్రహము మీకు వీటి నుంచి కొద్దిగా బాగా లేదు. అంటే గురువేమో ఫస్ట్ మాసంలో మీకు గురువు మంచిగా ఉన్నాడు, కానీ తర్వాత వచ్చేసి సెకండ్ మాసంలో మీకు చాలా బాగా లేడని చెప్పుకోవచ్చు. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే, నేను ఉదయకాలం మీరు లేచిన తర్వాత మీ ఇల్లు వాకిలి శుభ్రంగా కడుక్కున్న తర్వాత, ఎందుకంటే మీ సతీమణి, మీరు స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, మీరు ఇల్లు శుభ్రత చేసుకున్న తర్వాత మీ పూజా మందిరంలో పూజలు అయిన తర్వాత చిట్ట చివరిలో ఏం చేస్తారని చెప్పంటే భగవంతుని యొక్క నామజపం చేయండి. విష్ణు భక్తులైతే విష్ణు నామజపం చేయండి, శివ భక్తులైతే శివ భక్తుల నామజపం చేయండి. ఏదని చెప్పంటే ఓం నమ శివాయ, ఓం నమో శివాయ, ఓం రుద్రాయ, ఏదో నామము ఈ యొక్క స్వామివారి యొక్క నామం జపం చేయండి. విష్ణు భక్తులైతే ఓం నమో వెంకటేశాయ ఈ యొక్క నామం జపించండి. జపిస్తే ఈ గ్రహ యొక్క మనకు బాధలు అనేది తగ్గచ్చు, తగ్గి మీ యొక్క దారి సుగమం అవుతుందని నేను తెలియజేసుకుంటున్నాను. ఇది ఎట్లా అని చెప్పంటే మీరు చూడండి, నేను చెప్పింది మీకు 100% జరుగుతుంది అని చెప్పని చూడండి. నా ఇది వింటూ మీ యొక్క జీవిత ఆ చక్రంలో చూస్తూ వెళ్ళండి. అంటే ఈ అయ్యగారు ఇప్పుడు చెప్పారు కదా, మరి జరుగుతుందా మనకు, జరుగుతలేదా, జరుగుతుందా జరుగుతలేదా, ఇది ఆలోచించుకుంటా మీరు చూడండి. చూస్తే మీకు జరిగితేనేమో మీరు నమ్మచ్చు. తద్వారా జరగలేదు అని చెప్పంటే మీరు ఒకటి చూడండి, నేను పేర్లు మాత్రమే పేర్ల ప్రకారం అంటే ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే మాత్రమే ఒరిజినల్గా మీది ఉంటుంది. అయితే ఈ పేర్ల నుంచి అయితే చెప్పంటే పూర్వం ఆ పేర్ల నుంచి మీకు పెట్టి మీ అమ్మ నాన్న మీ నామకరణం చేసినట్టయితే దాని ప్రకారం నుంచి కొద్దిగా అంటే అంత జరగకుండా కొంత మట్టుకైతే మీకు జరుగుతుంది అని చెప్పని, మీకు ఈ పంచాంగ ప్రకారమే మీ జీవన విధానం ఉంటుంది అని చెప్పని నేను తెలియజేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇంతవరకు మీరు మా ఛానల్ చూడనట్టయితే, ఇది చూడనట్టయితే ఇప్పుడు చూసే వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఛానల్లో ఉంటుంది అది సబ్స్క్రైబ్ అయిన బటన్, దాన్ని మీద క్లిక్ చేయండి. నోటిఫికేషన్ రావడానికి బెల్ సింబల్ నొక్కండి. మీకు రెగ్యులర్గా మేము మా యొక్క వీడియోస్ మీకు ప్రసారం చేయడానికి ఆసక్తిగా ఉంటాము. అందుకోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీ బంధువులకు, మిత్రులకు ఇవన్నీ నా వీడియోని షేర్ చేయండి. వారు కూడా ఈ పంచాంగ శ్రవణం వారు పంచుకుందాం. మీ బంధువులతో, మిత్రులతో, అందరితో పంచుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. సర్వే జన సుఖినో భవంతు.